నియోజకవర్గ స్థాయిలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఇది ఏర్పాటు చేయడం అనేది నిజంగా మనందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం. ఎక్కడైనా సమస్య ఉన్నది అంటే ఆ సమస్యని మనం ఎవరి దృష్టికి తీసుకెళ్లాలంటే మొట్టమొదట నాయకుల దృష్టికి తీసుకెళ్తాం మనం. కానీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళడం కంటే ముందు మీడియా వారికి తెలిస్తే ఖచ్చితంగా దాన్ని ఎప్పుడైతే సమస్యను హైలైట్ చేశారో ఖచ్చితంగా నాయకులు బాధ్యత తీసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనికి మీడియా వారు కూడా పూర్తిగా సహకరించి మీడియా వారి దృష్టి కూడా అభివృద్ధి దిశగా, డెవలప్మెంట్ దిశగా దృష్టి పెట్టి ఖచ్చితంగా దీనికి మీడియా వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఇలాంటి మీడియా ఏర్పాటు చేసినందుకు, మీడియా ఒక ఆఫీస్ పెట్టి ఆఫీస్ ద్వారా ప్రజలకి సేవ చేయాలని ఆలోచన వచ్చినందుకు నిజంగా మీడియా వారందరినీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అదేవిధంగా ప్రింట్ మీడియా కానీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నానండి. నుంచి ఎప్పుడైనా మీడియా వారికి సంబంధించి ఏ విధమైన సహకారం కావాల్సి వచ్చినా సరే మా జనసేన పార్టీ నాయకుల నుంచి, నా నుంచి, అదేవిధంగా కార్యకర్తలు అందరి నుంచి కూడా పూర్తి సహకారం అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ కూడా మీడియా వారికి అదేవిధంగా ప్రజలకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నామండి. జై జనసేన, జై హింద్.